హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మీ ముందు కొత్త మనీ బ్లాగ్ అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇదొక బ్యాగ్, ఇదొక బ్యాగ్ అయితే బట్టలు లగేజ్ అంతా సర్దుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్.
బాయ్.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే దారిలో ఉన్నాం ఫ్రెండ్స్, ఇంకా వెళ్తున్నాం ఫ్రెండ్స్ బస్ స్టాప్ అయితే. చూడండి,
హాయ్.
మా బాబాయ్ అయితే మాకు బస్సు ఎక్కించడానికి వస్తున్నాడు ఫ్రెండ్స్. బస్సు ఎక్కించేసి మా బాబాయ్ అయితే మాకు బస్సు ఎక్కించేసి హైదరాబాద్ వెళ్తాడు ఫ్రెండ్స్. నేను, మా పిన్ని, మా చెల్లెళ్ళు అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్ మా ఇంటికి.
ముందు ఆఫ్ రెండు ఫుల్.
ఇంకో 10 నిమిషాలు అయితే బస్ స్టాప్కి అయితే వెళ్తాం ఫ్రెండ్స్. పోతాం ఫ్రెండ్స్. మేము దిగిన వెంటనే అయితే ఎస్కోట్ బస్ వచ్చింది, ఖాళీ లేదు ఫ్రెండ్స్. అందుకే నెక్స్ట్ బస్కి అయితే ఎక్కుతాం ఫ్రెండ్స్. చూడండి, ఖాళీ అయితే లేదు ఫ్రెండ్స్. బస్సు నిండా రష్గా ఉంది. వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. మా చెల్లి అయితే వెళ్ళిపోతుంది అంటుంది చూడండి.
బస్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్, ఎక్కబోతున్నాం ఇంకా.
ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. బస్సు అయితే మిస్ అయ్యాం ఫ్రెండ్స్, ఆటోలో ఎక్కాం ఫ్రెండ్స్. చూడండి, ఆటో ఎలా ఉన్నాం ఫ్రెండ్స్. ఇంకా 1.5 అవర్లో అయితే వెళ్ళిపోతాం. ఆటోలో అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇంకో 15 మినిట్స్లో అయితే వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, గుడి. సో ఫ్రెండ్స్, ఎస్కాట్ అయితే దిగిపోయాం ఫ్రెండ్స్. మా చెల్లెలు, మా పిన్ని, మా చెల్లెలు అయితే దిగిపోతుంటారు ఫ్రెండ్స్. చూడండి, దిగిపోయాం ఫ్రెండ్స్. ఇక్కడైతే గుడి ఉంది ఫ్రెండ్స్, చూడండి, వినాయక స్వామి గుడి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఉన్నాం ఫ్రెండ్స్ ఆటో స్టాండ్ దగ్గర. ఇంటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇంకో 15 మినిట్స్లో అయితే వెళ్ళిపోతాం ఫ్రెండ్స్ ఇంటికి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక్కడ ఉన్నాం ఫ్రెండ్స్, వెయిట్ చేస్తున్నాం ఆటో కోసం. ఇంకే ఆటో అయితే రాలేదు ఫ్రెండ్స్. ఇంటికి వెయిట్ చేస్తున్నాం ఫ్రెండ్స్, ఏదైనా ఆటో వస్తుందో అని. ఇప్పుడైతే ఆటో ఫ్రెండ్స్, ఒక ఆటో అయితే వచ్చింది చూడండి.
అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇంకో 10 మినిట్స్ అయితే దిగిపోతున్నాం ఫ్రెండ్స్ మా ఊరికి. దారిలో ఉన్నాం ఫ్రెండ్స్, చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నూకాలమ్మ తల్లి గుడి వస్తుంది చూడండి. ఇదైతే చాలా పెద్దది ఫ్రెండ్స్. మా ఊరికి కొంచెం దూరంలో అయితే చాలా పెద్ద పండుగ జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ గుడి చూడండి ఫ్రెండ్స్, వచ్చాం ఫ్రెండ్స్. ఇంకో 5 మినిట్స్లో అయితే దిగిపోతున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మా స్కూల్ ఫ్రెండ్స్. వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఇదైతే ఇంకోటి ఫ్రెండ్స్, మా ఊరి దగ్గర చాలా పెద్దది. ఇప్పుడైతే వచ్చాం ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్, ఇప్పుడైతే దిగాం ఫ్రెండ్స్. ఇగోండి లోపలికైతే మా ఊరు ఫ్రెండ్స్, లచ్చందరపాలెం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే అలా నడుచుకొని వెళ్తాం ఫ్రెండ్స్.
అయితే చాలా బాగుంది
సూపర్గా ఉంది ఫ్రెండ్స్ వ్యూ అయితే. చూడండి, ఇదంతా పంట పొలాలు, సూపర్గా ఉంది ఫ్రెండ్స్ ఇదైతే.
క్లైమేట్, చాలా చల్లగా ఉంది.
భయ్యా
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే క్లైమేట్ చాలా చల్లగా ఉంది ఫ్రెండ్స్.
ఇప్పుడైతే అలా నడుచుకొని వెళ్తాం ఫ్రెండ్స్. ఆఫర్
చూడండి, మా అమ్మ వాళ్ళ ఊరైతే వచ్చేసాం ఫ్రెండ్స్. నడుచుకొని వెళ్తున్నాం ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి.
పొలాలు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో.
చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు ఇద్దరు నడిచి వెళ్తున్నారు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే బొప్పాయి అయితే వేశారు.
చెరుకు బొప్పాయి ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ. పల్లెటూరు కదా,
ఎక్కువ చెరుకు అయితే ఉంటుంది ఫ్రెండ్స్.
పల్లెటూరు కాబట్టి చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా చల్లగా అయితే ఉంది క్లైమేట్, చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఇంకో 5 మినిట్స్లో అయితే వెళ్తాం ఫ్రెండ్స్.
ఎండ కూడా లేదు ఫ్రెండ్స్.
ఇక్కడైతే ధాన్యం మిల్లు అయితే ఉంది ఫ్రెండ్స్ మా ఊరి దగ్గర. ఇదైతే
మా చెల్లెలు ఇద్దరు అయితే
వెళ్తాను ఫ్రెండ్స్, మా చెల్లెలు ఇద్దరు. మేమైతే వెనకాతలు అయితే వస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కొండ ఉంది. ఇక్కడైతే సూపర్గా ఫ్లవర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము వెళ్తున్నాం ఫ్రెండ్స్ అక్కడికి.
ఫ్రెండ్స్, అగో చూడండి పరిగెడుతున్నారు, పడిపోతారని చెప్తున్నా వినట్లేదు. మా అబ్బాయి అయితే చెట్లు ఆకులు గట్ట తెంపుతున్నాడు.
ఇక్కడైతే బెల్లం కేసరి ఉంది ఫ్రెండ్స్, చూడండి.
బెల్లం అయితే ఆడతారు ఫ్రెండ్స్ ఇందులో.
బెల్లం అయితే ఆడుతారు ఫ్రెండ్స్. ఇదైతే మా ఊరు ఫ్రెండ్స్. ఎంత బాగుందో నేచర్, అంత పల్లెటూరు ఫ్రెండ్స్. ఇదైతే చెరుకు ఫ్రెండ్స్.
నేచర్.
ఇదే ఫ్రెండ్స్ మచ్చం దొరపాలెం ఫ్రెండ్స్. మా ఊరైతే ఎంటర్ అవుతున్నాం. ఇదైతే బంగారం తల్లి గుడి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇటైతే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇటైతే 2 విలేజెస్ అయితే లోపలికి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదైతే మా విలేజెస్ ఫ్రెండ్స్. ఇక్కడైతే బాగుంది ఫ్రెండ్స్. చూడండి బంగారం తల్లి గుడి ఫ్రెండ్స్. ఇదైతే లోపలికి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇంకో 2 మినిట్స్లో అయితే వచ్చేస్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా ఇల్లు వచ్చేసాం ఫ్రెండ్స్. మా ఇంటి ఇదంతా మాదే ఫ్రెండ్స్. ఇదైతే గార్డెన్ ఫ్రెండ్స్. ఇక్కడైతే రాముల వారి గుడి ఉంది ఫ్రెండ్స్. చూడండి ఇదైతే గార్డెన్ ఫ్రెండ్స్, ఎంత బాగుందో. పువ్వుల చెట్లు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదైతే కొళాయి ఉంది ఫ్రెండ్స్. ఇదైతే మా ఇంటి గుడి ఫ్రెండ్స్, పోతురాజు స్వామి గుడి. రోజు నిత్యం పూజలు చేస్తాం ఫ్రెండ్స్. మా నాన్నమ్మ ఫ్రెండ్స్. ఇదైతే మా షాప్ ఫ్రెండ్స్. చూడండి
ఇంటికైతే వచ్చేసాం.
ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపు సరికొత్త వ్లాగ్తో కలుద్దాం. బాయ్.